జర్నలిస్టుపై దాడిని, జర్నలిస్టుపై దాడిని, జర్నలిస్టుపై హత్యాయత్నం చేసిన దోషులను, జర్నలిస్టుపై యత్నం చేసిన దోషులను, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత.
ఈరోజు రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొంది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేటువంటి పత్రికలకు కనీసం లేకుండా పోతుంది. పాత్రికేయులు తమ విధి నిర్వహణ చేసుకోవడానికి కూడా ఒక దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చింది. నిన్న మరి ముఖ్యమంత్రి జగన్ గారి సిద్ధం సభ జరిగితే ఆ సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి తరఫున శ్రీకృష్ణ గారు ఫోటోలు తీయడానికి వెళ్ళారు. మరి ఫోటోలు తీయడం నేరమో ఘోరమో పాటు మరి అక్కడ కొంతమంది ఉగ్రవాదులు అనండి, టెర్రరిస్టులు అనండి, అధికార పార్టీ కార్యకర్తలు వాళ్ళు విచ్చలవిడిగా మరి హత్యాయత్నం చేశారు, దారుణంగా కొట్టారు. ఆయన చేసిన నేరం ఏంటి, ఆయన చేసిన పాపం ఏంటి? అదేవిధంగా ఇటీవల మన జిల్లాలోనే ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే ఈనాడు విలేకరి మరి ర్యాంపుల్లో ఇసుక రీచుల్లో అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్న విషయం సమాచారం రావడంతో ఆయన వెళ్ళి ఫోటోలు తీయడానికి వెళ్తే అతను పరమేశ్వరుని కూడా చావగొట్టారు. అతన్ని కిరోసిన్ పెట్రోల్ తీసుకొచ్చి తగలబెట్టాలని చెప్పేటువంటి దుశ్చర్యకు కూడా పాల్పడిన ప్రయత్నం చేశారు. అతను చచ్చి చెడి పారిపోయి ఆయన ప్రాణాలు కాపాడుకున్నాడు. ఈ విధంగా రాష్ట్రంలో పత్రికా విలేకరులకి స్వేచ్ఛ లేకుండా పోతుంది, రక్షణ లేకుండా పోతుంది. అధికార పార్టీకి కానీ ఏదైనా అధికార పార్టీ చేసేటువంటి అకృత్యాలు వెలుగులో తీసుకొస్తున్న అధికారుల యొక్క నిర్లక్ష్యాన్ని వెలుగులో తీసుకొస్తున్నారు పడిపడతా ఉంది. ఈనాడు ఏ సభలో చూసినా కూడా కొన్ని పత్రికలు కొన్ని అంటూ ఏ అన్ని వర్గాల ప్రజలు ఆదరణ పొందేటువంటి రెండు ప్రత్యేకంగా పిలిచి మాట్లాడటం, వాళ్ళని దృష్టి చూపిస్తేయమంటాం. విధంగా జగన్ ప్రభుత్వం పత్రికల మీద కూడా బుర్ర జల్లేటువంటి ప్రయత్నం చేస్తుంది. పత్రికల విశ్వసనీయతని చెడ ప్రయత్నం చేస్తుంది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇలాంటి దుశ్చర్యలను ప్రజా సంఘాలు కానీ ప్రజలు కానీ అన్ని వర్గాలు ఖండించాలి. ఇలాంటి దాడులను కనుక మనం చూసి చూడనట్లు వ్యవహరిస్తే భవిష్యత్తులో సామాన్య ప్రజలకు కూడా రక్షణ లేకుండా పోద్ది. కాబట్టి ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టినటువంటి ఇటువంటి సంఘటనలను అందరూ కూడా ఖండించాలని, ఈ జర్నలిస్టులైన ఆంధ్రజ్యోతి, ఈనాడు విలేకరులపై జరిగినటువంటి హత్యాయత్నాన్ని ఖండించి ఆ దోషుల కఠినంగా శిక్ష పడేలాగా ప్రభుత్వం కూడా కఠినంగా తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఏదైతే రాజ్యాంగం ఉందో రాజ్యాంగం ఇచ్చినటువంటి పత్రికా స్వేచ్ఛను కాపాడే విధంగా ఇక్కడ మిగిలిన యంత్రాంగాలు ఏవైతే ఉన్నాయో అధికార యంత్రాంగాన్ని, పోలీస్ యంత్రాంగం కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ చర్యలు తీసుకోవాలని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
జర్నలిస్టుపై దాడిని ఖండించాలి. జర్నలిస్టుపై దాడిని ఖండించాలి. వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత. వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత. జర్నలిస్టుపై దాడిని ఖండించాలి.